బయటికి వద్దన్నా.
ఏమైంది?
ఈ బ్యాంక్ సిరిగింది, జనం చూస్తే మనం పోద్ది.
పోర్రా.
రండ్రా, వచ్చేయండి. వీళ్ళతో మనకేంటి కొట్లాట? గెలిచింది మనమేరా.
బండి తీసుకురండి రా బండి.
మా ఎమ్మెల్యే గారితో చెప్పి ట్యాంకులు రాకుండా చేస్తా. ఒక్క చుక్క నీరు కూడా దొరకదు మీకు. అయిపోయారు అయిపోయారా మీరిద్దరు. శవాలు లేచిపోతాయి. వదలండ్రా వదలండ్రా మిమ్మల్ని.
ఎక్కండి ఎక్కండి రా, త్వరగా ఎక్కండి.
బొట్లేదేంటి? నీ మొగుడు పోయి ఎన్నాళ్ళైంది?
నాకు ఇంకా పెళ్లి కాలేదండి, పెళ్లి కాలేదు.
సారీ సారీ సారీ, ఏదో తెలియక అడిగా. వెళ్ళు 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 వెళ్ళు.
ఎందుకమ్మా అలా తిడతావు పసిపాప?
మరేందయ్యా, దొంగ సారాయి కాయడానికి ఎగేసుకుంటూ నీళ్ల కోసం వచ్చింది.
ఇదేమన్నా న్యాయమా? మీరే చెప్పండి.
పాప పేరేంటో?
కెంపి, కెంపమ్మ.
నమస్కారం.
ఆరేచి దానికి ఎందుకే దండ పెడుతున్నారు? ఆ జగ్గు గడిని తరిమి కొట్టినట్టు ఈ సారాయి కాచి వాళ్ళని కూడా తరిమి కొట్టండి. ఏడాది నుంచో వస్తున్నారు సారాయి కాచి ఊరు వాళ్ళ ఆరోగ్యాన్ని చెడగొడుతున్నారు. పోయ్ అవతలికి.
ఊర్లోకి ఎవరో వచ్చారు, వాళ్ళ ముందు తగులొద్దు. నువ్వు రాయే, నువ్వేం దిగులు పడుకుని ఉన్నాగా.
మీ ఇద్దరు మా ఇంటికి రండి బాబు.
మీరెవరో తెలియట్లేదండి.
ఈయన రామన్న, ఈ ఊరికి పెద్ద దిక్కు.
ఈయన కొడుకు జైలరు.
ఇవ్వండి.
తీసుకోండి.
Thanks games.
ఎవరు బాబు మీరు? పేర్లేంది?
చెప్పండి సార్.
ఇదిగో తీసుకో తాత. ఇదిగో తీసుకో.
నా పేరు నాగరాజు. వీడేమో బసవరాజు.
మా వాళ్ళ పేర్లాగున్నాయే, మా తాలూకు వాళ్ళేనా ఎట్టా?
అయ్యుండొచ్చు. 5-6 తరాలకు ముందు మా వంశస్థులు ఇక్కడే ఎక్కడ ఉండేవారట. ఆ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఈ ఊరు వాళ్ళ కదా అంతే, ఊరిడిచి పెట్టిపోయినారు.
యాన్నో మిమ్మల్ని చూసినట్టు అనిపిస్తోందప్ప. నన్ను మీరు యాడనైనా చూసినారా?
చెప్తారులే చెప్తారు.
మా తాత ముత్తాతలు మాలాగే ఉండేవాళ్ళు ఏమో, గట్టిగా స్టాంప్ వేసినట్టున్నారు. అందుకే మేము అచ్చం వాళ్ళలాగే ఉంటాం. మాది మీ ఊరే.
మా ఊరు వాళ్ళకి ఒక పేరంటూ ఉంటది. మీ అడ్రస్ ఎక్కడా?
అది చెప్పడం అంటే చాలా కష్టం సార్.
లేదు లేదు, ఇంటి పేరు లేంది అని.
ఇంటి పేరా? అది చాలా పెద్దగా ఉంటుంది సార్. మా చాలా పెద్ద కుటుంబం, చాలా పెద్ద ఇంటి పేరు.
ఉమ్మడి కుటుంబమా?
కాదు కాదు కాదు, జాయింట్ ఫ్యామిలీ.
అదే అదే.
మా ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది సార్, కోట మాదిరి. ఇంటి నిండా జనాలే. మమ్మల్ని ఇద్దరిని చూసుకోవడానికి ఓ స్పెషల్. బాగా ఎక్కువైందా? కట్ చేస్తా.
ఈ ఊరికి ఎందుకు వచ్చినారు మీరు?
అదొక పెద్ద కథలేండి. మేమిద్దరం ఒకరికొకరం తోడుగా హాయిగా బతుకుతూ ఉండేవాళ్ళం.
ఏయ్, ఒక్క ఆకు ఉంటే ఏరా.
ఏయ్ పోయి మూసుకొని కూర్చుంటావా? చాలా పెద్ద కథ అని చెప్తున్నాడుగా, అదేంటో ముందు నాకు అర్థం కావాలి కదా.
సరేనయ్యా.
Ladies attention please. Silence.
మనకి ఈ సిగ్గు ఎగ్గు లాంటివి ఏమి ఉండవు స్వామి. ఒకసారి మనసుకి ఎంతో బాధ కలిగింది. ఎక్కడ చూసినా పగలు, ద్వేషాలు, కక్షలు, కార్పణ్యాలు. అరే చీ పౌండ్రా అని సిటీని వదిలేసి మనశ్శాంతిని వెతుక్కుంటూ కేదార్నాథ్ తెలుసు కదా స్వామి?
శివుడుండే కొండలు, హిమాలయాలు.
అదే మేమిద్దరం అక్కడికి వెళ్ళిపోయాం స్వామి.
ఓం నమః
అక్కడున్న శివుడిని, నందీశ్వరుని దర్శనం చేసుకుని ప్రసాదం తిని మనశ్శాంతి నీవు శివ అంటూ ఆ గుడి ప్రాంగణంలో అలా పడుకుండిపోయాం. ఇలాగే అడ్డదిడ్డంగా పడుకున్నాం స్వామి. కళ్ళకెదురుగా ఉన్న నంది విగ్రహం మమ్మల్ని చూస్తూ ఉంది. అలాగే నిద్రపోయాం.
ఆమెనా?
భక్తి అటాక్ అయిపోయింది. వాటర్ వాటర్ తీసుకోండి.
ఉండిస్తాను.
మెల్లగా మెల్లగా.
ఇలా టక్కున లేచి నుంచున్నాం స్వామి. ఆ హిమాలయాల్లో ఆ చలిలో ఇలాగే చెమటలు పట్టేశామి. నేనెందుకు ఉలిక్కిపడి లేచానో తెలుసా? నేను కలగన్నాను స్వామి, కలగన్నాను.
ఏం కళ వాళ్ళకు చెప్పు.
నా కళ్ల ముందుంది కదా నంది, అది తెల్లగా ఉంది. కానీ అంతకంటే 100%, 100% పెద్దదిగా ఉన్నా, సూపర్గా ఉన్నా ఇటువంటి నల్లటి నంది నా కళ్ళలోకి వచ్చింది స్వామి, నా కళ్ళలోకి వచ్చింది. మేమిద్దరం ఆ నంది ముందు నుంచొనున్నాం, భయంతో వణికిపోతూ ఉన్నాం. ఆ నంది ఇలా కాలు దువ్వుతూ మాట్లాడడం మొదలుపెట్టింది. ఏయ్ నాగరాజు, ఏయ్ బసవరాజు, నన్ను వెతుక్కుంటూ ఎందుకురా హిమాలయాలకు వచ్చారు? నేనిక్కడలేను, నేను నందికోలూరు, నందికోలూరు అనే గ్రామం ఉంది, అక్కడ కొలువై ఉన్నానంది.
అది మనూరే మనూరే.
అవును సామి, అక్కడ 5-6 తరాలుగా మొక్కుబళ్ళు తీర్చడం లేదు, వచ్చి కలవండి అంది. అక్కడికి వెళ్తేనే మీకు మనశ్శాంతి దక్కుతుంది అంది ఆనంది. అందుకే ఇక్కడికొచ్చాను సామి.
ఈ ఊరు నందీశ్వరుడు నీ కల్లోకి వచ్చినాడంటే నువ్వు చాలా అదృష్టవంతుడు బాబు. నువ్వు మామూలోడివి కాదు. ముందు పోయి నందీశ్వరుని చూడు.
స్వామి, ఆ నంది ఎక్కడుందో ఒక్కసారి చూపించండి, మా వల్ల కావట్లేదు అయ్యా, ప్లీజ్.
ఇదే నా కలలోకి వచ్చిన నంది, ఇదే ఇదే ఇదే.
కానీ కానీ
ఓ
నందీశ్వర, నిన్ను ఎత్తుక్కుంటా వీళ్ళు నీ కాడికే వచ్చినారయ్యా.
వాళ్ళు మంచి ఫామ్లో ఉన్నారు, అందుకోమంటావా?
మొదలెట్టు.
నంది భగవాన్కే జై, కోలూరుకే జై, రాజు నాగరాజుకే.
నెత్తి మీద నీళ్లు పోసి అభిషేకం చేయండి అయ్యా, నీకు పోయిన మనశ్శాంతి తిరిగి వచ్చేస్తుంది. పోయండి పోయండి.
ఆచారి, ఎవరో ఇద్దరు మన ఊరికి మనశ్శాంతి కోసం వచ్చారు. వాళ్ళను చూడగానే మాకు మనశ్శాంతి లేదు. ఇప్పుడు ఏం చేయమంటారు?
ఆయన ముందు ఇట్లాంటి మాటలంటే పెద్ద వస్తున్నారు, పక్కకు రా.
ఆచార్య గారు, మీరు జాతర జరుగుద్దని చెప్పినారు. ఇప్పుడు చూసినారా, ఆ నందీశ్వరుడు 5 తరాల ముందోళ్లను కూడా ఈ ఊరికి వచ్చేటట్టు చేసినాడు. మీ మాటకు తిరుగులేదు, మీ మహిమే మహిమ.
బాసు, అది I Bala no Bala?
Wide ball.
Boss, ఈయనకి కళ్ళు కనిపించేటట్లేవుగా.
నిజమే, ఆయన కళ్ళు కనపడవు, కానీ ఆయన కనిపించే లోకం మన ఎవ్వరికీ కనపడదు.
మాటలైనా వచ్చా?
అవును, ఊరికి మంచి జరుగుతుందని తెలిస్తేనే నోరు తెరుస్తారు.
అయితే మేము చాలా మంచోళ్ళంగా, కాస్త నోరు తెరవమని చెప్పండి ఆయన్ని.
దగ్గరికి వెళ్ళండి అప్పా.
దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి, సెవియ్యండి.
చెవి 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 చెవి. ఏం చేస్తున్నారు? నొప్పిగా ఉంది, వదలండి. ఏదో అంటున్నారు.
మీరిద్దరూ ఎవరో ఆచార్య గారికి తెలిసినట్టుంది. మీకు అమ్మా అయ్యా ఈడ దొరుకుతారంట.
అమ్మా నాన్నలా.
మీరిద్దరూ అలా కాళ్ళ మీద పడతారంట. మీరు మీ అయ్యాశ నెరవేర్చి ఎంతో గొప్పోళ్ళైపోతారంట ఆచార్య గారు చెప్తున్నారు.
మన బాబు ఎవడో మనకే తెలీదు, ఈ ముసలోడికి అసలు ఏం తెలియదు. కానీ పోదాం పోదాం.
అన్ని చోట్ల పెట్టారు వీటిని. ఏంటివన్నీ?
నందికర్రలు. ఈ వేల కొద్దీ నందికర్రలు, ఆ విగ్రహం మా పూర్వీకుల కాలం నుంచి వస్తున్నాయి.
ఇక్కడ ఈ కర్రలు నాటడం వల్లే ఈ ఊరికి నందికోలూరు అని పేరు వచ్చింది.
మెల్లగా మెల్లగా మాట్లాడండి.
నంది కొయ్యల్ని ఊరు వాళ్ళందరూ కలిసి తీస్తేనే జాతర.
ఎట్టగా ఈయనే కదా ఉండిపోయేది. తల ఒకర్ర ఎత్తుకోండి. జూలై 2వ తారీఖు జాతర కదా.
జూలై 2?
రెండా?
మీరు పోయి విశ్రాంతి తీసుకోండి. ఏ గిరీశా, పిలుచుకొని పోరా.
సరే అయ్యా.
వాసు, ఇక్కడే ఎక్కడో ఒక 10 నిమిషాలు పడుకొని నిద్ర లేచిన తర్వాత ఆ నంది నా కల్లోకి వచ్చి సిటీకి వెళ్ళిపోమని చెప్పిందని చెప్పు. ఆ ముసడు మన వెనకాల వచ్చేస్తాడు.
ఆ ముసలాన్ని నమ్మింది మనల్ని కాదు, నందీశ్వరుణ్ణి. మన మీద ఆయనకి 100% నమ్మకం కలిగేంత వరకు ఆయన మనతో రాడు.
మరేం చేద్దాం?
మూసుకొని ఊళ్ళో వాళ్ళ మనసులో చోటు సంపాదించాలి. నమ్మకమే జీవితం అని ఎవడో ఒక పనికి మాలినోడు చెప్పాడు.
ఎవడు చెప్పాడు? తప్పైపోయింది.
సార్, ఇంట్లోనే మీరు ఉండబోయేది. దిగండి దిగండి దిగండి.
ఏం ప్లేస్ బాబు ఇది?
అప్పుడప్పుడు జాతరలో నాటకాలు వేయడానికి వచ్చిన వాళ్ళు ఏండే ఉండేవాళ్ళు.
డ్రామాలు అవి గిట్టవయ్యా.
కూసోండి, అన్నం తొందర గాని.
రండి.
అప్పుడేనా? టైం 6 7 అవుతుంది. మాకు 9 గంటలకు కానీ బెల్ కొట్టదు.
సరే అయితే తర్వాత తిని తిన్నాక ఎట్టుందో చెప్పాలా.
అన్ని తనే చేసింది, తిని చూడండి.
తిందాం. మరి ఇంకేంటి కుసుమి?
ఇంకేం లేదండి.
కెంపి కుసుమి వీడి కోసం భోజనం తీసుకొచ్చింది. నువ్వు నా కోసం చిన్న బాటిల్ కూడా తీసుకురాలేదు.
మీరు సారా తాగుతారా?
బాగా. మనసుకు బాధ అనిపిస్తే వేసుకుంటూ ఉంటాం.
దీనికి సారా అంగడి ఉంది, మీరు ఆడికొస్తే పార్టీ చేసుకుందరు గాని.
Party start.
ఒక కడవ నీళ్ళు ఇస్తాం, ఒక సారా బాటిల్ ఇస్తారు. ఎవర్రా కొత్త తాగుబోతులు, లైట్ ఆఫ్ చేయండి రే.
ఎప్పుడు అనగా పోయిందనివి ఇప్పుడు వస్తున్నావా? తేరగా మెక్కడం ఎక్కువైందా?
ఇవాళ కూడు నీళ్ళు లేవు నీకు.
ఎందుకే దాన్ని కొడతావు? రండి రండి రండి.
వద్దు.
కెంపి తల్లి చనిపోయాక వాళ్ళ అయ్య రెండో పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుంచి ఇదే తంతు. సరే మీరు రండి.
తీసుకో.
ఈ మ్యాటర్ లేనోడికి 3 పెళ్ళిళ్ళ, మనం ఒక్కటి కూడా.
వచ్చిన వాళ్ళని వద్దనుకున్నాగా.
సరే పద.